బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ నూతన కమిటీ సభ్యులు నూతన ఉత్తేజంతో పర్యటించారు.
నేను, మా వైస్ చైర్మన్, మా మెంబర్స్ అంతా కలిసి మార్కెట్లో విజిట్ చేసాం. యార్డ్లో
మార్కెట్ యార్డ్లో అక్రమాలకు చెక్ పెట్టేందుకు కమిటీ సభ్యులంతా కలియతిరిగారు. అక్రమార్కులకు మొదటి వార్నింగ్ అంటూ హెచ్చరికలు చేశారు.
రోడ్లు అన్నీ జామ్ ఉన్నాయి. ఒక్కొక్క దుకాణకు మూడేసి కాంటలు ఉన్నాయి.
రేపటి నుంచి నిబంధనల ప్రకారమే నడుచుకోవాలంటూ చైర్మన్, వైస్ చైర్మన్లు వ్యాపారులకు సూచించారు.
కాంటాలు ఎక్కువ ఉన్నాయి, వీటికి ఉండొద్దని చెప్పడం జరిగింది. అలాగే.
మార్కెట్ కమిటీ హల్చల్తో అక్కడి పరిస్థితులు మారిపోతాయని అందరూ భావించారు.
రైతుకు ఎవరైనా మార్కెట్కి వచ్చినప్పుడు వాళ్లకు ఇబ్బందులు కలగకుండా చూడడమే మార్కెట్ కమిటీ యొక్క బాధ్యత.
ఎవరొస్తే మాకేంటి, మమ్మల్ని ఏం చేయగలుగుతారన్నట్లుగా వ్యాపారులు యథావిధిగా రోడ్లపైనే వారి కార్యక్రమాలు కొనసాగించారు.
గా సున్న పెడితే గా ఆ పక్కన ఇంకో గా దానర్థమేంటిరా?
కమిటీ సభ్యులతో కలిసి హడావిడి చేసిన మార్కెట్ యార్డ్ అధికారులు సైతం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తుండటంతో ఇక తమకు అడ్డు అదుపు లేదన్నట్లుగా వ్యాపారులు రెచ్చిపోతున్నారు. మార్కెట్ కమిటీ సభ్యులు పర్యటించి హెచ్చరికలు చేసి వారం గడుస్తున్నా అక్కడి పరిస్థితి మాత్రం కొంతమేరకు కూడా మారకపోవడంతో కమిటీకి విలువ లేదా ఉందా అనే సందేహాలు లేకపోలేదు.
ఆడంతన్నాడే గంగరాజు ముంత మామిడి పండన్నాడే.
అంతా తూచ్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో.
గంగరాజు హస్కన్నాడు బుస్కన్నాడే గంగరాజు నన్నొగ్గి సెల్పో.
తెలంగాణ రాష్ట్రంలోనే బోయిన్పల్లి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూరగాయల మార్కెట్ అత్యంత ప్రసిద్ధిగాంచింది. నిత్యం వేలాది మంది వ్యాపారాలు కొనసాగిస్తుంటారు. హోల్సేల్ మార్కెట్ కావడంతో నగర నలుమూలల నుంచి బోయిన్పల్లి మార్కెట్ కేంద్రంగా కొనుగోళ్లు చేసుకుని మరోచోట రిటైల్ గా అమ్మకాలు జరుపుకుంటారు. బోయిన్పల్లి మార్కెట్లో సుమారు నూట డెబ్బైకి పై చిలుకు కమిషన్ ఏజెంట్లు అధికారికంగా ఉన్నారు. అనధికారికంగా మరో నూట యాభై మంది ఉన్నట్లుగా ఆరోపణలు సైతం లేకపోలేదు. అయితే బోయిన్పల్లి మార్కెట్లో కమిషన్ ఏజెంట్లు ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండటంతో మార్కెట్కు వచ్చే కొనుగోలుదారుల ఇబ్బందులు వర్ణనాతీతంగా మారుతున్నాయి. ఎవరిష్టం వారిదే అన్నట్లుగా కమిషన్ ఏజెంట్ల వ్యవహారం కొనసాగుతుండటంతో నూతనంగా బాధ్యతలు చేపట్టిన chairman Anand Babu, vice chairman D B దేవేందర్లు committee సభ్యులు గత వారం బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ అధికారి వెంకన్నతో కలిసి సందర్శించారు.
చైర్మన్ గారు చెప్పండి.
మార్కెట్ ప్రాంగణమంతా ఇష్టానుసారంగా రోడ్లపైనే సరుకులను దిగుమతి చేసుకుంటూ వ్యాపారాలు కొనసాగిస్తుండటంతో ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం ఏర్పడుతుందని కమిటీ సభ్యులు గుర్తించారు. కాంటాలు సైతం విచ్చలవిడిగా పెట్టి ఎక్కడ పడితే అక్కడ వ్యాపారాలు కొనసాగిస్తుండటంతో అడ్డు అదుపు లేకుండా కమిషన్ ఏజెంట్లు వ్యవహరిస్తున్నారన్న విషయాన్ని గ్రహించిన మార్కెట్ యార్డ్ చైర్మన్, వైస్ చైర్మన్లు అధికారితో కలిసి కమిషన్ ఏజెంట్లకు వార్నింగ్ ఇచ్చారు. ట్రాఫిక్ కు ఇబ్బంది కలగకుండా వ్యాపారాలు కొనసాగించుకోవాలని, తమకు కేటాయించిన దుకాణాల వద్ద కొంచెం అటు ఇటుగా సరుకులు పెట్టుకుని అమ్మకాలు జరుపుకోవాలని, డబల్ కాంటాలు పెట్టవద్దని కమిషన్ ఏజెంట్లకు సూచించారు. ఇతర ప్రాంతాల నుంచి లారీలు, డీసీఎంలలో వచ్చే సరుకుల వాహనాలను మార్కెట్లో నిలిపివేసి వేరే వాహనాల్లో అన్లోడింగ్ చేయవద్దంటూ సూచించారు. మరోసారి ఇదే పద్ధతి కొనసాగితే తగిన చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించారు.
మళ్ళీ రేపటి ఉన్నాయనుకో స్వామి, నోటీస్ ఇస్తా కంపల్సరీ, అర్థం చేసుకోండి.
గత బుధవారం రోజున మార్కెట్ యార్డులో పర్యటించిన నూతన కమిటీ సభ్యుల ఆదేశాలను ఎంతవరకు పాటిస్తారనే విషయంపై SCB news Telugu channel తెలుసుకునే ప్రయత్నం చేసింది. నూతన కమిటీ సూచించిన ఏ ఒక్క ఆదేశాలను కూడా మార్కెట్ యార్డులో వ్యాపారులు పాటించకపోగా మరింతగా రోడ్లపైనే సరుకులను దిగుమతి చేసుకుని వ్యాపారాలు కొనసాగిస్తున్న దృశ్యాలు ఎన్నో కనిపించాయి. లారీలలోని సరుకులను మరో లారీలోకి మార్చుతుండటంతో ట్రాఫిక్ కు అంతరాయం కారణమవుతున్నాయి. బాటసార్లు వాహనదారులను దాటుకుంటూ అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి కనిపించింది. డబుల్ కాంటాల విషయానికొస్తే అక్కడా ఇక్కడ అనే తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ కాంటాలు దర్శనమిస్తూనే ఉన్నాయి. నూతన కమిటీ పర్యటనతో పరిస్థితి మారిందనుకుంటే అంతకుమించిందన్నట్లుగా వ్యాపారాలు జంకు బంకు లేకుండా యథేచ్ఛగా వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. ఇంత జరుగుతున్న బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ అధికారులకు కనిపిస్తుందా లేదా అంటే మాకు కనిపించదు వినిపించదు అన్న మాదిరిగా ఉంది పరిస్థితి.
ఇంతన్నాడంతన్నాడే గంగరాజు ముంత మామిడి పండన్నాడే గంగరాజు హస్కన్నడు బుస్కన్.
ఎన్నో ఆశలతో బోయినపల్లి మార్కెట్ యార్డ్ పదవులు దక్కించుకున్న నూతన కమిటీ సభ్యులు మార్కెట్ యార్డును అభివృద్ధిపరిచి తన పనితనాన్ని నిరూపించుకోవాలనే సంకల్పంతో ఉన్నారు. నూతన అధ్యక్షుడు ఆనంద్ బాబు, వైస్ చైర్మన్ డిబి దేవేందర్లు బోయిన్పల్లి మార్కెట్ యార్డులో సంవత్సరాలుగా కొనసాగుతున్న సంస్కృతికి చరమగీతం పాడుతూ నిబంధనల ప్రకారం మార్కెట్ యార్డు కొనసాగించి మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో ఉన్నారు. కమిటీ సభ్యులు అక్రమార్కులకు వార్నింగ్ ఇచ్చినా తమకు పట్టదన్నట్లుగా వారు వ్యవహరిస్తున్న తీరు ఎన్నో అనుమానాలకు తావిస్తుంది. మరి నూతన కమిటీ సభ్యుల యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుందో వేచి చూడాలి. నాడు సీటు కావాలంటూ పోటీ పడ్డ నేతలు కలిసిపోయారు. ఎమ్మెల్యే హామీతో పార్టీలో చేరిన నేతలు కలిసి వచ్చారు. కాంగ్రెస్ పార్టీలో మేమంతా ఒకటే కుటుంబం అంటూ వసుదైక కుటుంబంగా కలిసికట్టుగా పాల్గొని హామీల వర్షం కురిపించారు.
బిజినెస్లు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తానని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తాను.
మీ పక్షాన నేనున్నానంటూ శ్రీ గణేష్ హామీ అందించగా రైతు బాంధవుడు శ్రీ గణేష్ అంటూ జేజేలు కొడుతూ వ్యాపారులు అదరగొట్టేస్తే కూరగాయల వ్యాపారికి బాండాగారంలా ఉన్న అల్వాల్ రైతు బజార్ వ్యాపారస్తులకు మీ సమస్యలు పరిష్కరించే బాధ్యత మాదంటూ ఎమ్మెల్యే హామీ అందించగా రాష్ట్ర ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ భూములు ఎన్ని ఉన్నాయంటూ ఆరా తీసి సరైన సమయానికి రాని అధికారుల తీరుపై ఫైర్ అవుతూ ఎమ్మెల్యే పిలిస్తే రారా అంటూ వారిపై రిపోర్టు చేస్తానంటూ అసహనం వ్యక్తం చేసి అల్వాల్ రైతు బజార్ రైతులకు వ్యాపారులకు వారధిగా నేనున్నానంటూ భరోసానందించారు.
ఫోన్ చేయి బాబు, చేస్తున్నా సార్, చేస్తున్నా. చెయ్యి కడి.
అల్వాల్ రైల్వే స్టేషన్ కు కూతవేటు దూరంలో ప్రధాన రోడ్డుకు అడుగుల దూరంలో ఉన్న అల్వాల్ కూరగాయల మార్కెట్ ఇది. తెలంగాణ జిల్లాలోని పలు ప్రాంతాల రైతులు సిటీ వరకు వెళ్లకుండా గజ్వేల్, సిద్దిపేటతో పాటు పలు ప్రాంతాల రైతులు ఇక్కడ కూరగాయలు అమ్ముకుంటారు. చిరు వ్యాపారులు కూడా అదే జీవనాధారంగా ఇక్కడ వ్యాపారాలు చేస్తుండగా గుండెలు గుబేలుమనేలా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో అల్వాల్ కూరగాయల మార్కెట్ మాయమైపోయే పరిస్థితి వచ్చింది. ఎలివేటర్ కారిడార్ నిర్మాణానికి భూసేకరణలో భాగంగా అల్వాల్ రైతు బజార్ మొత్తంగా మాయమైపోతుండగా అల్వాల్ రైతు బజార్ను కాపాడాలంటూ పలువురు రైతులు, వ్యాపారులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కుమార్ పెట్టుకున్నారు. దీంతో మాట ఇవ్వడం కాదు, నేరుగా పరిశీలించి సాధ్య అసాధ్యాలను పరిశీలిస్తారంటూ ఫీల్డ్ విజిట్ కు ఎమ్మెల్యే సిద్ధం కాగా అందరికంటే ముందు అక్కడికి చేరుకొని బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ వైస్ ప్రెసిడెంట్ చింతల వేణుగోపాల్ రెడ్డి కూరగాయల వ్యాపారులతో కలిసి సమావేశం ఏర్పాట్లను సమీక్షించగా పోలీసుల బందోబస్తు మధ్య అల్వాల్ రైతు బజార్కి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎంట్రీ ఇచ్చారు.
మనం ఒకసారి పని చేద్దాం. మీరు ఎక్కడ మార్కెట్ ఇప్పుడే అప్లికేషన్ పెట్టుకున్నాం. మీరు ఇది లెటర్ ఇచ్చారు కదా నాకు, ఇప్పుడు ఉందా ఇంకోటి? ఇప్పుడు అయితే ఇప్పుడు ఇది చూసుకొని ఇదే మాట్లాడితే ఫస్ట్ ఆయన డిప్యూటీ ఎంఆర్ఓ ఏది
వస్తుంది సార్, వస్తుంది.
అల్వాల్ రైతు బజార్లో ఎంట్రీ ఇచ్చిన అనంతరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నరసింహన్ కన్నన్, అరవిందులతో కలిసి పర్యటన చేపట్టడంతో మార్కెట్ మార్కెట్ అంతా కలియ తిరుగుతూ ఎక్కడి వరకు మార్కింగ్ చేశారు, మార్కింగ్ అనంతరం మిగిలింది ఎంత అంటూ ఆరా తీశారు. ఎకరానికి పైగా ఉన్న మార్కెట్లో ఏమీ మిగలడం లేదని, మొత్తంగా మార్కెట్ను కోల్పోతున్న పరిస్థితి అంటూ వ్యాపారులు, రైతులు తెలియజేయగా వారు వినతి పత్రం అందుకుని చుట్టూ ఉన్న ల్యాండ్లపై ఆరా తీశారు. అయితే అల్వాల్ ఎంఆర్ఓ కార్యాలయం అధికారుల సమాచారం అందించి రాకపోవడంతో ఇక వస్తున్నామంటూ తాత్సారం చేయడంతో ఇక అసహనం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే వారి విషయంలో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసేందుకు లేఖ రాయాలంటూ సూచించగా పది నిమిషాల సమయానికి చేరుకున్న ఎంఆర్ఓ కార్యాలయం అధికారులను ఇదేం పద్ధతి అంటూ ప్రశ్నించడంతో పాటు ఆలస్యానికి గల కారణాలను అడిగి తెలుసుకుని మరోమారు ఇలా జరగవద్దంటూ సూచించారు.
నిజంగా చెప్పు, నేను వీడియో వీడియో పెట్టుకొని మాట్లాడు. అట్లనే వచ్చినా పోయి నేను దారి ఏమో ఇక్కడికి ఉందా ఏమన్నా? అదే కూడా దారి కదా, ఎందుకు తిప్పుతో తిప్పకు కానీ అది చెప్పు.
కూరగాయల వర్తకులు రైతులతో సమావేశం నిర్వహించగా అల్వాల్ రైతు బజార్ సమస్యల సుడిగుండంగా ఉందని, మంచినీరు, డ్రైనేజీ వ్యవస్థ లేకపోగా చివరికి బస్సు సర్వీసులు కూడా ఇక్కడ ఆపడం లేదని, ఇప్పుడు ఏకంగా మార్కెట్ ని తొలగిస్తున్నామంటూ తెలపడంతో తమ పరిస్థితి మరింత దారుణంగా ఉందంటూ పలువురు తెలియజేయగా ఇక అవుట్సోర్సింగ్ చీపురు పట్టిన కార్మికులకు జీతాలు కూడా ఇవ్వని పరిస్థితి చూసి అవాక్కయ్యారు. ప్రభుత్వ ల్యాండ్ విషయంలో అధికారులతో కలిసి ఆరా తీయగా కేంద్ర ప్రభుత్వ ల్యాండ్, రైల్వే ల్యాండ్ మినహా ప్రభుత్వ ల్యాండులు లేవంటూ అధికారులు తెలియజేయగా ఇక తన వంతుగా ప్రయత్నం చేసి సమస్యల పరిష్కారంతో పాటు మార్కెట్ ఏర్పాటు చేసి బోయినపల్లి మార్కెట్ తరహా తీర్చిదిద్దుతానంటూ హామీ అందించారు. అనంతరం సీనియర్ నాయకులు నరసింహన్ కన్నన్, అరవిందుల కార్యాలయంలో తేనేటి విందును స్వీకరించి కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలతో కాసేపు ముచ్చటించారు.
వాళ్ళకు ఒక లెటర్ పెట్టి ఒక లీజ్కు తీసుకొని, లేకుంటే ఎక్స్చేంజ్ అయినా ల్యాండ్ ఎక్స్చేంజ్ చేసి అయినా మీకు ల్యాండ్ ఇప్పించి అక్కడ పూర్తి స్థాయిలో మంచిగా షాపింగ్ కాంప్లెక్స్ లాగా కట్టి మీకు అన్ని ఈరోజు లేటెస్ట్గా ఎన్నైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుందో అవన్నీ పెట్టుకొని దాంతోపాటు పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేసి మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కట్టిస్తానని మాట ఇస్తున్నాను.
ఎలివేటర్ కారిడార్ రాకతో పలు ప్రాంతాల్లో ఇదే సమస్య కాగా ప్రస్తుతం అల్వాల్ రైతు బజార్ గతనాటి సర్వీస్ రోడ్డుపై ఉండగా ఇప్పుడు ఆ రోడ్డు కూడా లాగేసుకునే పరిస్థితి కాగా తాను ఉన్నారంటూ భరోసానందించిన ఎమ్మెల్యే సీఎంతో పాటు మంత్రుల దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేస్తానంటూ హామీ అందించగా అధికారుల ఆలస్యంపై మాత్రం గుస్సా మీద ఉండడం విశేషం. ఏళ్లనాటి నుంచి వారి జీవనం అక్కడే. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టించిన ఇందిరమ్మ ఇండ్లు అవి. ఏండ్లు గడిచిపోయాయి. కుటుంబంలో వారి సంఖ్య కూడా పెరిగిపోయింది. చిన్న పెద్ద అంటూ ఇంట్లో వారి సంఖ్య బలం పెరిగిపోగా కొందరు పొట్టతిప్పలకు రూల్స్ అతిక్రమిస్తే మరికొందరకు అందరికీ సరిపోవాలని కదా అంటూ ఫుట్పాత్ ఎక్కేశారు. దీంతో రోడ్డు కాస్త ఇరుకుగా మారితే మరి ఫిర్యాదు ఎక్కడి నుంచి వచ్చి పడిందో కానీ నేడు నిరుపేదల ఇండ్ల ముందు ఉన్న షెడ్లు తునాతునకలుగా మారిపోయాయి. ప్రధాన రోడ్డుపై ఫుట్పాత్లే టార్గెట్ అనుకుంటే ఈ రోజు గల్లీలోని రోడ్డుపై కూడా స్పెషల్ డ్రైవ్ అంటూ అధికారులు హడావిడి చేస్తే బుల్డోజర్ల కూల్చివేతలతో వారి ఫుట్పాత్ కుటీరాలు తునాతునకలయ్యాయి. మహీంద్రా హిల్స్ అడ్డగుట్ట సరిహద్దులో గల ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ను ఆనుకుని ఉన్న శాస్త్రినగర్ ఇది. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో వారి వాంబే స్కీమ్ కింద ఇండ్లు అందించగా ఆనాడు అంతగా కనిపించని జనసమూహం కాస్త ఇప్పుడు అక్కడ పెరిగిపోయింది. అయితే కొందరు తమ వ్యాపారాల కోసం ముందుకు షట్టర్లు వేసుకుంటే మరికొందరు రేకులు వేసుకోగా ఇక ఫుట్పాత్ మొత్తంగా కనిపించకుండా పోయింది. వారంతా నిరుపేదలే కావడం, వాటి మీదే వారి జీవనాధారం సాగుతుండడంతో ఇన్నాళ్ళు చూసి చూడనట్లు వ్యవహరించిన అధికారులు కాస్త మరి ఈ రోజు ఎవరు ఫిర్యాదు చేశారో లేక మరేమైనా కారణమో కానీ పేదోడి షెడ్లపై జేసీబీలతో కూల్చివేతలు చేపట్టారు. నూతనంగా అక్కడ సీసీ రోడ్డు ఏర్పాటు చేస్తుండగా పనిలో పనిగా ఇక అధికారులు వారం రోజుల క్రిందటే వారికి టూకీగా ఫుట్పాత్ల నుంచి అక్రమాలను తొలగించాలంటూ సూచించగా ఈ రోజు మాత్రం భారీ బందోబస్తు మధ్య కూల్చివేతల టీం ఎంట్రీ ఇవ్వడంతో అంతా ఆశ్చర్యపోయారు. ప్రధాన రోడ్లపైనే ఆనుకుంటే ఇప్పుడు గల్లీలోని రోడ్ల మీద ఫుట్పాత్లను టార్గెట్ చేసిన అధికారులు వాటన్నిటిని నేలమట్టం చేసే కార్యాచరణతో రంగంలోకి దిగగా కొందరు వారి రాకను గమనించి ముందుగానే ఇంటి ముందు వేసుకున్న షెడ్లను తొలగిస్తే మరికొందరు అప్పటికప్పుడు చేసేదేం లేక వారు కూల్చివేస్తుంటే చూస్తుండిపోయారు. జేసీబీల సహాయంతో కూల్చివేతలు చేపట్టగా ఇక ఫుట్పాత్ పై ఉన్న అక్రమ షెడ్లను కూల్చివేసి ఇక రోడ్డు వేసేందుకు సిద్ధమవుతున్నారు. పేదోడి బస్తీలో ఒక్కసారిగా కూల్చివేతలు చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేయగా మరి ఫుట్పాత్లకై గత పదేళ్లుగా జీవనం సాగిస్తూ వ్యాపారాలు కొనసాగిస్తున్న వారిపై ఒక్కసారిగా కొరడా ఎందుకు జులిపించారనేది అధికారులకే తెలియాల్సి ఉండగా ఇది ట్రాఫిక్ ఇబ్బందులతో తీసుకున్న నిర్ణయమా లేక స్పెషల్ డ్రైవ్ లో భాగమేనా అన్నది వారికే తెలియాలి.
మొదటి ప్రయత్నంలోనే కార్పొరేటర్గా గెలుపొంది యాక్టివ్ కార్పొరేటర్గా పేరు తెచ్చుకున్న మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కార్పొరేటర్గా నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను కుటుంబ సమేతంగా నెరవేర్చుకున్నారు. కొంతం దీపికా నరేష్ వివాహ వార్షికోత్సవ వేడుకలు సైతం ఒకే రోజు కలిసి రావడంతో తన జీవితంలో మర్చిపోలేని రెండు సన్నివేశాలను కుటుంబ సభ్యులతో పంచుకుంటూ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని కుటుంబ సమేతంగా తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దైవ దర్శనంలో కొంతం దీపికా నరేష్ ఉన్నారు. నేటికి కార్పొరేటర్గా నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకోవడంతో రానున్న రోజుల్లో రాజకీయంగా మరింతగా ఎదగాలని, డివిజన్ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుణ్ణి వేడుకోవటం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు.
secunderabad నియోజకవర్గం మెట్టుగూడ డివిజన్ డీబీఆర్ సమీపంలో కలుషిత నీటి సమస్య నెలకొంది. సంబంధిత సమస్యను స్థానిక కార్పొరేటర్ రాచూరి సునీత దృష్టికి డివిజన్ ప్రజలు తీసుకెళ్లారు. వెంటనే హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బీ అధికారులకు సమాచారం అందించడంతో పాటు కలుషిత నీటి సమస్యను పరిష్కరించేలా రాచూరి సునీత కృషి చేశారు. ఫిర్యాదు అందుకున్న వాటర్ వర్క్స్ అధికారులు మంగళవారం కలుషిత నీటికి గల కారణాలు అన్వేషించి లీకేజ్ అవుతున్న పైప్ లైన్కు మరమ్మతులను చేపట్టి కలుషిత నీటి సమస్యను పరిష్కరించారు. స్థానికంగా జరుగుతున్న పనులకు కార్పొరేటర్ రాచూరి సునీత పరిశీలించి పనులు పూర్తయ్యే వరకు అక్కడే ఉండి డివిజన్ ప్రజల్లో మరింత నమ్మకాన్ని పెంచుకున్నారు.
పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఎంతో మంది నాయకులకు స్ఫూర్తిదాయకమని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుకర్ నర్మదా మల్లికార్జున్ తెలిపారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో ఆయన చేసిన సేవలు ప్రశంసనీయమని మల్లికార్జున్ అన్నారు. భారతీయ జనతా పార్టీ హైందవ రాష్ట్ర సిద్ధాంతకర్త పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అని ప్రశంసించారు. బోయిన్పల్లి సెంట్రల్ పాయింట్ వద్ద బీజేపీ శ్రేణులతో కలిసి భానుక నర్మదా మల్లికార్జున్ ఘనంగా దీన్ దయాళ్ చిత్రపటానికి శ్రద్ధాంజలి ఘటించారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ కార్యక్రమాన్ని భానుక నర్మదా మల్లికార్జున్ నిర్వహించారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు హనుమాన్ టెంపుల్ సమీపంలోని రామ్లీలా మైదాన్ పబ్లిక్ పార్క్ ను cantonment board C E O Madhukar Naik మంగళవారం సందర్శించారు. మూడు ఎకరాల పైచిలుకు ఉన్న స్థలంలో పార్కుగా అభివృద్ధి చేయాలని పికెట్ వాసులు సీఈఓ మధుకర్ నాయక్ విజ్ఞప్తి చేశారు. రెండు వేల పదహారు నుండి పలువురు అధికారులకు, కేంద్ర మంత్రులకు సామాజిక కార్యకర్త జట్టి ఉమేష్ విజ్ఞప్తి చేశారు. ఎట్టకేలకు బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ స్థలాన్ని పరిశీలించి పార్కు అభివృద్ధి కొరకు కృషి చేసేందుకు ముందుకు రావడం పట్ల సామాజిక కార్యకర్త జట్టి ఉమేష్ కృతజ్ఞతలు తెలిపారు. నాటి నుండి నేటి వరకు పార్కు అభివృద్ధి కొరకు ఎంతో మందికి ప్రతిపాదన పెట్టడం జరిగిందని, దాని ఫలితంగానే పార్కు అభివృద్ధికి అధికారులు సైతం కృషి చేస్తుండటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. పికెట్ ప్రాంతంలో నిరుపేదలే ఎక్కువగా ఉన్నారని, పెద్ద పార్కులు లేవని జట్టి ఉమేష్ తెలిపారు. కంటోన్మెంట్ స్థలం చుట్టూ ప్రహరీ గోడ నిర్మించి వేగవంతంగా పార్కు అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఎంపీ ఈటెల రాజేందర్ ప్రత్యేకంగా పార్కు అభివృద్ధి కొరకు నిధులు కేటాయించేందుకు సిద్ధంగా ఉన్నారని జట్టి ఉమేష్ తెలిపారు. బోర్డు సీఈఓతో కలిసి జట్టి ఉమేష్ హనుమాన్ దేవాలయ సమీపంలో ఉన్న ఖాళీ స్థలాన్ని పరిశీలించారు. హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్తో పాటు పలువురు స్థలాన్ని సందర్శించిన వారిలో ఉన్నారు.
కంటోన్మెంట్ ఆరో ward centre point flag post centre వద్ద పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ చిత్రపటానికి బీజేపీ శ్రేణులు ఘనంగా నివాళులర్పించారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ వర్ధంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటాన్ని ఏర్పాటు చేసి శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని నిర్వహించారు.
దీన్ దయాళ్ ఉపాధ్యాయ సేవలను కొనియాడారు. బీజేపీలో పలు కీలక బాధ్యతలు నిర్వహించి ఎంతో మంది నాయకులకు దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆదర్శంగా నిలిచారని నేతాజీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ సభ్యుడు పోలా బాబురావు ప్రశంసించారు. ముఖ్య అతిథిగా కార్యక్రమంలో పాల్గొని దీన్ దయాళ్ చిత్రపటానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దీన్ దయాళ్ ఉపాధ్యాయ జీవిత చరిత్రను తెలియజేశారు. కార్యక్రమంలో Secunderabad cantonment assembly I T social media incharge Dinesh Vaswani Balu, Sandeep Jain, Madan Lal Agarwal, V S Ravinder, Srinivas, Anirudh, Shyam తదితరులు పాల్గొన్నారు.
అయితే అక్కడికి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ నెహ్రూ క్యాబినెట్ లో ఒక మంత్రి, ఆయనకు నచ్చలేదు.
కంటోన్మెంట్ ఏడవ వార్డు తిరుమలగిరి సెంట్రల్ బ్యాటరీలోని Our Lady of Lourdes church నూట ఇరవై ఐదవ వార్షికోత్సవ వేడుకలు సందడిగా సాగాయి. వార్షికోత్సవానికి పురస్కరించుకుని చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు కొనసాగాయి. భక్తి శ్రద్ధల మధ్య క్రైస్తవులు ప్రార్థనలు నిర్వహించారు. వందలాది మంది క్రైస్తవులు చర్చి వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. చర్చి ఫాదర్ల ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఫాదర్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు దీవెనలు అందించారు. నూట ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిన చర్చి వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొనడం తన అదృష్టమని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. ఎమ్మెల్యేగా తన గెలుపు కొరకు పలుసార్లు చర్చి ఫాదర్లు సైతం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగిందని, వారందరి కృషి ఫలితంగానే తాను ఎమ్మెల్యేగా మీ ముందుకు రావడం జరిగిందని శ్రీ గణేష్ తెలిపారు. చర్చి అభివృద్ధి కొరకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా తన సహకారం ఉంటుందని శ్రీ గణేష్ తెలిపారు. కాంగ్రెస్ నాయకులు రెహమాన్ హార్వుడ్, నాగినేని సరిత, మురళీ ముదిరాజ్, మైకేల్ అబ్రహం, నరేష్, రాకేష్లతో పాటు బస్తీవాసులు ప్రదీప్, నిత్యా, శ్యామ్, శ్రీనివాస్తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇరవై తొమ్మిది గ్రోటోస్ ఉన్నాయి. అంటే ఇన్ని సంవత్సరాల నుంచి విశ్వాసంతో వాళ్ళు మా పూర్వీకులు పెద్ద అనేది లేకుండా అందరి ప్రార్థన ఈరోజు ఇంతగా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ పండగకు వచ్చినందుకు, ఇందులో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. ఇదే.
కంటోన్మెంట్ ఏడో వార్డు తిరుమలగిరి సెంట్రల్ బ్యాటరీలోని Our Lady of Lourdes church నూట ఇరవై ఐదవ వార్షికోత్సవ వేడుకల్లో బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజల్ నగేష్ పాల్గొన్నారు. చర్చి ఫాదర్ల ఆహ్వానం మేరకు వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొన్న గజల్ నగేష్ కు ఫాదర్లు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి దీవెనలు అందజేశారు. ఆ ప్రభువు అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవటం జరుగుతుందని గజల్ నగేష్ తెలిపారు. వార్షికోత్సవ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించుకుంటున్న క్రైస్తవులకు గజల్ నగేష్ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న గజల్ నగేష్ ను చర్చి నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. బీఆర్ఎస్ నాయకులు సత్యనారాయణ గౌడ్, నిత్యాలతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ తాడ్బంద్లోని గ్రేవ్ యార్డ్లో నూతనంగా ఏర్పాటైన విద్యుత్ దీపాలను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రారంభించారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్తో కలిసి ఎమ్మెల్యే శ్రీగణేష్ కార్యక్రమంలో పాల్గొన్నారు. దాతల సహకారంతో విద్యుత్ దీపాలను కొత్త హంగులతో ఏర్పాటు చేయగా స్విచ్ ఆన్ చేసి ఎమ్మెల్యే శ్రీగణేష్ విద్యుత్ దీపాలను ప్రారంభించారు.
ఎమ్మెల్యే శ్రీగణేష్ అందిస్తున్న ప్రోత్సాహంతో మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్ చిర్రబోయిన సంతోష్ యాదవ్ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సైతం సంతోష్ యాదవ్ కు ప్రత్యేక గుర్తింపును కల్పిస్తూ డివిజన్లో నెలకొన్న సమస్యల పరిష్కార బాధ్యతలను సంతోష్ యాదవ్ కు అప్పగిస్తుండటంతో అధికారుల సహకారంతో ఎమ్మెల్యే అప్పగించిన పనిని పూర్తి చేస్తూ డివిజన్ ప్రజల నుండి ప్రశంసలను అందుకుంటున్నారు. మోండా డివిజన్లోని సెవెంత్ డే స్కూల్ సమీపంలో ఉన్న పార్కులో చెత్తా చెదారంతో పాటు అపరిశుభ్ర వాతావరణాన్ని తలపించే విధంగా మారింది. స్థానికులు సంతోష్ యాదవ్ దృష్టికి తీసుకెళ్లడంతో ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. దీంతో హార్టికల్చర్ విభాగం అధికారులకు సమస్యను వెంటనే పరిష్కరించాలని శ్రీగణేష్ సూచించారు. మంగళవారం హార్టికల్చర్ విభాగం అధికారులు పార్కు పరిసర ప్రాంతాలను శుభ్రం చేయడంతో పాటు పార్కు సందర్శకులకు అందుబాటులో ఉండేలా తీర్చిదిద్దారు. స్థానికంగా జరుగుతున్న పనులను సంతోష్ యాదవ్ పరిశీలించి ఎమ్మెల్యే శ్రీగణేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. విజయ్, చందుతో పాటు పలువురు పాల్గొన్నారు.
ముద్రా సంఘంలో చురుగ్గా పాల్గొంటూ పలు సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న Ashok Kumar National Human Rights Social Justice Commissioner Telangana రాష్ట్ర వైస్ చైర్మన్ గా నియమితులయ్యారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి చిన్నతోకట్ట ప్రాంతానికి చెందిన అశోక్ కుమార్ ముదిరాజ్ సేవా కార్యక్రమాలను గుర్తించి నేషనల్ అధ్యక్షుడు మక్తాబ్రే అశోక్ కుమార్ ముదిరాజ్ కు నియామక పత్రాన్ని అందజేశారు. తనను రాష్ట్ర వైస్ చైర్మన్ గా నియమించడం పట్ల అశోక్ కుమార్ ముదిరాజ్ కృతజ్ఞతలు తెలిపారు. మరింత బాధ్యతగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు మానవ హక్కుల కొరకు పోరాటం కొనసాగించడం జరుగుతుందని అశోక్ కుమార్ ముదిరాజ్ తెలిపారు. తనకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ తన ఎదుగుదలకు కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి అశోక్ కుమార్ ముదిరాజ్ కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీతో ఆయనది విడదీయరాని అనుబంధం. ఎన్టీఆర్ స్ఫూర్తిగా తీసుకొని టీడీపీలో చేరిన ఆ సీనియర్ నాయకుడు టీడీపీకి వీరాభిమానిగా మారి ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. తోటి సభ్యులంతా పార్టీలు మారినా ఆయన మాత్రం టీడీపీలోనే కొనసాగుతూ సీనియర్ నాయకుడిగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. నాలుగో వార్డు పికెట్ ప్రాంతానికి చెందిన డిఆర్ శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలను తోటి టీడీపీ నాయకులు, కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించారు. టీడీపీకి చెందిన పలువురు సీనియర్ నాయకులు డిఆర్ శ్రీనివాస్ ను కలిసి సెలవుతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేయించి డిఆర్ శ్రీనివాస్, విద్యావతి దంపతులను ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ లో టీడీపీని బలోపేతం చేసేందుకు డిఆర్ శ్రీనివాస్ చేసిన కృషిని వారు అభినందించారు. పార్టీలు మారకుండా ఒకే పార్టీలో కొనసాగుతూ టీడీపై ఉన్న అభిమానాన్ని చాటుకున్న డిఆర్ శ్రీనివాస్ ఎంతో మంది నాయకులకు ఆదర్శమని కంటోన్మెంట్ టీడీపీ నాయకులు ఆయనను పొగడ్తలతో ముంచెత్తారు. మేకల చంద్రశేఖర్, నాగరాజ్ గౌడ్, కైలాష్ గౌడ్, ఆనంద్, శ్రీనివాస్, శంకర్ యాదవ్, వెంకటేష్ తదితరులు డిఆర్ శ్రీనివాస్ జన్మదిన వేడుకలను ఘనంగా జరిపారు.
కావాలనే కొందరు తగిలించి తమాషా చూస్తున్నారు. మిమ్మల్ని భయపెట్టి లాభం పొందాలని ప్రయత్నిస్తున్నారు. ఏ ప్రభుత్వమైనా కాపాడుకోవాల్సింది మిమ్మల్ని. కాదు కూడదు బుల్డోజర్లతో కూల్చేస్తాం అని వస్తే అవి నన్ను దాటి నన్ను తొక్కించి వెళ్లాలంటూ బాధితుల పక్షాన నేనున్నా అంటూ వారికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ భరోసానందించారు. కంటోన్మెంట్ నాలుగో వార్డులోని ఫిషర్పురా వాసులు స్థలం ఖాళీ చేయాలంటూ కంటోన్మెంట్ బోర్డు నోటీసులు అందించింది. అయితే లీజు సమయం ముగియడంతో రెన్యువల్ చేయకుండా ఖాళీ చేయాలంటూ నోటీసులు అందించడంతో వారంతా ఆందోళనకి గురికాగా తాత ముత్తాతల నుంచి వందేళ్లుగా ఇక్కడే ఉన్న వారమే ఎక్కడకు వెళ్లాలంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ కు తమ గోడును ఫిషర్పురా వాసులు వెళ్లబోసుకున్నారు. వారందించిన వినతి పత్రాన్ని అందుకున్న ఎమ్మెల్యే మీరు కోరుతున్న న్యాయమైన డిమాండ్కు తాను అండగా ఉంటానని, కావలిస్తే సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి విషయం తీసుకెళ్లడంతో పాటు డిఫెన్స్ మినిస్ట్రీకి కూడా లేఖ రాస్తానంటూ హామీ అందించారు. కొందరు కావాలని చెప్తున్నారంటూ మండిపడటంతో పాటు ఎంపీతో పాటు మిగతా వారికి కూడా బాధ్యత ఉందని మీ పక్షాన నేనున్నా అంటూ భరోసా అందించారు.
మీరు ఖాళీ చేయమంటే ఫస్ట్ అక్కడ నేను వచ్చిన తర్వాత ఈ బుల్డోజర్ తీసుకొస్తారా, ఏంది జేసీబీ తీసుకొచ్చినా కూడా నా మీదకే పోవాలి కానీ మీ దాకా ఎవరిని రానియకుండా కాపాడుకున్న బాధ్యత నాదని కూడా మీకు చెప్తున్నాను.
పనులు చేశారు కానీ ప్యాచ్ వర్కులు చేయటం మరిచారు. చెత్త వేస్తే చూస్తూ ఉండిపోయారు కానీ శుభ్రపరచడం మరిచారు. ఇవి ఇక్కడి సమస్యలంటూ వాటిని పరిష్కరించే పనిలో బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా జాయింట్ ప్రెసిడెంట్ కె విశాల్ని నిమగ్నమయ్యారు. మోండా డివిజన్లోని మారుతి వీధి నుంచి ఆదయ్య నగర్ గ్యాస్ మండి మార్గంలో హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారులు రోడ్డుపై పనులు చేసి మధ్యలో తొలగించిన రోడ్డు స్థానంలో ప్యాచ్ వర్కులు చేయటం మరిచారు. దీంతో స్థానిక మహిళా నాయకురాలు విశాల్నికి స్థానికులు వినతి పత్రం అందజేయగా వెంటనే హెచ్ఎండబ్ల్యూఎస్ అధికారి మనోహర్ ను కలిసి వినతి పత్రం అందించడంతో పాటు వెంటనే ప్యాచ్ వర్కులు జరిపించేలా చూడాలంటూ విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా మారుతి వీధిలో డంపింగ్ యార్డ్ను తలపించేలా చెత్త పేరుకుపోగా వెంటనే ghmc అధికారుల దృష్టికి తీసుకెళ్లి శానిటేషన్ సిబ్బంది ద్వారా నేడు శుభ్రపరిపించగా విశాలిని పనితీరుపై స్థానికులు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రభుత్వ ఆరోగ్య శాఖ సూచనలతో ఆపద మిత్రపై అవగాహన కల్పించే పనిలో ఆరోగ్య శాఖ అధికారులు నిమగ్నమయ్యారు. హైదరాబాద్ జిల్లా డీఎంహెచ్ఓ వెంకటి, ఎస్పీహెచ్ఓ జయశ్రీ ఆదేశాలతో ఇక స్టూడెంట్స్ కు ఆపద సమయంలో చేయాల్సిన ఫస్ట్ ఎయిడ్ పై అవగాహన కల్పించారు. ఆపద మిత్రలో భాగంగా బేసిక్ లైఫ్ సపోర్ట్, సిపిఆర్ తో పాటు పలు విషయాలపై వారికి ట్రైనింగ్ అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో మారేడుపల్లి పాలిటెక్నిక్ కాలేజీలో ఈ రోజు శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అత్యవసర పరిస్థితిలో సిపిఆర్ తో పాటు బీఎంఎస్ చేసే విధానం వారికి తెలియజెప్తూ శిక్షణను అందించారు. ఈ విధానం ద్వారా చాలా వరకు వారి ప్రాణాలు కాపాడిన వారిని అవుతామంటూ తెలియజేశారు. కాలేజీ ప్రిన్సిపల్ సారథ్యంలో U P H C picket doctor Vishal Raj, doctor Amit Ganrag తో పాటు పలువురు వారికి శిక్షణ అందించారు.
జంపన్న సోదరుడు జంపన్న రవి పుట్టినరోజును పురస్కరించుకుని పలువురు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. జంపన్న రవి నివాసంలో ఆయన చేత కేక్ కట్ చేయించి పలువురు శుభాకాంక్షలు తెలిపారు. శుభాకాంక్షలు తెలిపిన వారిలో వరప్రసాద్, శశి, పవన్ తో పాటు పలువురు ఉన్నారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో రోడ్లపై వాహనదారులకు, పాదచారులకు ఇబ్బంది కలిగేలా పార్క్ చేసి వదిలేసిన వాహనాలను వెంటనే అక్కడి నుంచి తొలగించాలంటూ కంటోన్మెంట్ బోర్డు అధికారులు ప్రకటన జారీ చేశారు. చాలా రోజులుగా కాలనీ బస్తీ రోడ్లపై ప్రమాదాలకు పార్క్ చేసిన వాహనాలే కారణమవుతుండగా ఇక వాటిపై చర్యలు తీసుకునేందుకు అధికారులు సిద్ధమయ్యారు. చాలా రోజులుగా పార్క్ చేసి ఓనర్ ఎవరో తెలియని విధంగా ఉన్న వాహనాలతో పాటు అక్కడే వదిలేసి వెళ్లిన వాహనాలను వెంటనే కాలనీ బస్తీ రోడ్లపై నుంచి తొలగించాలని, అందుకు ఏడు రోజుల సమయం ఇస్తున్నట్లు cantonment board C E O Madhukar Naik ప్రకటన జారీ చేశారు. ఎనిమిదవ తేదీన ఈ ప్రకటన జారీ చేయగా ఏడు రోజుల అనంతరం రోడ్లపై చాలా రోజులుగా పార్క్ చేసిన వాహనాలను స్వాధీనం చేసుకోవడంతో పాటు ముప్పై రోజుల్లో వారి నుంచి ఎటువంటి సమాధానం రాకపోతే వాటిని వేలం వేస్తామంటూ తెలియజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.